సార్ వినండి, రవి గారు వినండి, రవి గారు వినండి,
మాకెవరికి లేని బాధ మీకెందుకు ఇలా అన్నప్పుడు ఈ ప్రశ్న వచ్చింది. యా యా
రవి గారు వినండి, రవి గారు వినండి సార్. ఇప్పుడు నేను రాజకీయ అవసరాల కోసం రాజకీయాల అవసరాలతో వచ్చాననుకోండి, నాకు పెయిన్ ఉంటుంది.
వింటున్నా సార్, వింటున్నా
కానీ జగన్ పిచ్చితో వచ్చాననుకోండి పార్టీలోకి, పెయిన్ చాలా మినిమంగా ఉంటుంది.
అంటే అందరికి ఉంటుందా జగన్ పిచ్చి?
పెయిన్ చాలా మినిమంగా ఉంటుంది సార్, చాలా మినిమం అది. ఎందుకు దాదాపు ఇట్లా ఈ పార్టీలో ఎక్కువ జగన్ పిచ్చోళ్ళే సార్.
సార్. సార్ జగన్ పిచ్చిలో రాజకీయం లేని పిచ్చి కూడా ఉంటుందా?
సార్ ఈ పార్టీలో ఎక్కువ ఏమండి రాజకీయం అర్థం కాల
రాజకీయం లేని జగన్ పిచ్చి కూడా ఉంటుందా అసలు? బేసిక్గా is a politician కదా అంటున్నా నేను. బేసిక్గా రాజకీయాలతోనే కదా ఈ బంధం అంతా.
సార్. సార్ రాజకీయ బంధం కంటే కూడా అతను ఒక రాజకీయాల్లో మీకు తెలుసు, రజనీ గారికి తెలుసు, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక ఫైటరు, ఒక హీరో అనేది మనందరికీ తెలుసు. మిగతా ఇప్పుడు మీకు మీరు గమనించండి సార్, ఆంధ్ర రాష్ట్రాల్లో ఇంత రాజకీయ చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇంతగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక క్రౌడ్ పుల్లరు, జనాన్ని ఓకే మహిమ అంటే జనం జగన్ కోసం పరిగెట్టడం, ఒక రాజకీయ నాయకుడి కోసం పరిగెట్టడం, ఒక సినిమా యాక్టర్ని చూసినట్టు పరిగెట్టడం ఏ రాజకీయ నాయకుడి కన్నా చూసామా మనం సార్?
యా
రాజకీయాల్లో జగన్ డిఫరెంట్ సార్. ఆయన పట్ల విపరీతమైన మమకారం, ప్రేమ ఎక్కువ మందికి ఈ పార్టీలో ఉన్నది జగన్ పిచ్చే ఉంది.
ఓకే
ఈ పార్టీలో జగన్ పట్లే మమకారం. రాజకీయ అవసరాలు ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది ఉండొచ్చు, నేను లేదంట్లా, అక్కడ బాధ ఉంటుంది. జగన్ కంటే కూడా నేను అని నన్ను ప్రేమించినవాడు ఎక్కడ తీసినప్పుడు బాధ ఉంటుంది. నాకు జగనే ముఖ్యం అనుకున్న కార్యకర్తల్లో జగనే ముఖ్యం అనుకున్నవాడు దాంట్లో ఎవరికి బాధ ఉండదు. బాధ చిన్న మినిమల్, అది బయటికి వెళ్ళగక్కుని బోర్ బోర్ అని ఏడ్ చేయడానికి బాధలు ఉండవు. చిన్నగా పెయిన్ ఉంటే, చిన్నగా బాధ ఉంటే ఉండొచ్చు. ఓకే, అయినా సర్దుకుంటాం. ఇప్పుడు మమ్మల్ని మంత్రులు తీసినప్పుడు కూడా చిన్న బాధ ఉంటుంది. నేనేది దాయిట్లా చిన్నగా పెయిన్ ఉంటుంది, బాధ ఉంటుంది.
యా
అరే నాతో పాటు ఉన్న వాళ్ళని మొత్తం తీసి ఉంటే బాగానే ఉండేది కదా, మొత్తం కొంతమంది ఉంచారు కానీ ఆ ఒక పూట ఒక 4-5 గంటలు లేదా 5 గంటలు ఉండొచ్చు. అంత మాత్రం నేను బోరు బోరుని ఏడిచి నాకు మంత్రి రాలేదు, మంత్రి తీసేసేవాడు అని ఏడ్చాను. ఏంటంటే వెరీ నెక్స్ట్ డే ఆ సాయంత్రం పొద్దున కల్లా మేమందరం మాట్లాడుకున్నాం, మనం ప్రమాణ స్వీకారానికి వెళ్ళాలి, తీసేసిన వాళ్ళందరం కూడా వెళ్ళి అసలు జగన్ ఏంటి, జగన్ పిచ్చి ఏంటి, జగన్ పట్ల మన లాయల్టీ ఏంటో చూపించాల్సిందే అని అందరం మాట్లాడుకున్నాం. నవ్వుతూ వెళ్ళాం, అందరికి విషెస్ చెప్పాం. మేమన్నా పోటీగాళ్ళమా, 175లో మాకు ఫస్ట్ టైం ఇచ్చాడు, ఇవాళ ఆగమన్నాడు, ముందే చెప్పాడు, ఆగమన్నాడు, ఆగాం అని చెప్పి మాట్లాడాను చెప్తే వేరే సార్. ఇది ఎమోషనల్, నేనేం మెషిన్ కాదు, ఎమోషనల్ ఉంటాయి మనుషులకి.
సరే, ఓకే ఓకే.
అది చాలా చిన్నది ఉంటుంది.
ఓకే
కానీ ఎప్పుడైతే జగన్ అనేది గుర్తు రాగానే అదంతా పోద్ది. మాలో అంతే, ఎవరన్నా రాజకీయ అవసరాల కోసం వచ్చిన వాళ్ళు ఉంటే నువ్వు ఆగు అనగానే వాళ్ళకి బాధలు ఉంటాయి తప్పితే జగన్ కోసం జగన్ పిచ్చితో వచ్చిన వాళ్ళకి మాత్రం తక్కువ ఈ బాధ అనేది ఉండదు.
నాని గారు, ఒక స్ట్రైట్ క్వశ్చన్, పేర్ని నానిలాగా అందరూ ఉండాల్సిన అవసరం లేదు.
చెప్పండి.
175 మంది మనుషులే, 175 మంది రాజకీయ నాయకులే, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, పోటీ పడే ఇంకో 200 మంది ఉంటారు, వాళ్ళు కూడా రాజకీయ నాయకులే.
ఉన్నారు ఈ పార్టీలో 80.
వాళ్ళకి గిచ్చితే నొప్పి వస్తుంది, గుచ్చితే పెయిన్ వస్తుంది, ఇంకా వేరే వేరే వస్తాయి. రాజకీయం ప్లస్ నీకు అవకాశాలు దొరికినప్పుడు, దొరికినంత కాలం ప్రతి వాళ్ళు ప్రైజ్ చేస్తారు. అవకాశం దొరకనప్పుడు అసంతృప్తి పెల్లుబికే అవకాశం ఖచ్చితంగా ఉంది.
సార్ వినండి, ఒక మాట ఒక మాట
అది ఏ పార్టీ అతీతం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 2014 నుంచి 19 మధ్య 23 మంది మీ ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు పక్క పార్టీకి వెళ్ళిపోయారు.
ఒక మాట
అసంతృప్తం ఇంకోటో ఏదో పెయిన్ ఉంటేనే వెళ్ళిపోయి ఉంటారు. అవకాశాలు లేకపోతే ప్రలోభాలు ఏదైనా ఉంటుంది.
ఇప్పుడు కూడా వెళ్ళారు కదా రజనీ గారు ఒక అరడజన్ మంది.
సో కాబట్టి మీరు ఇప్పుడు రాబోయేదాన్ని ఎలా
లే ఆగండి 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 రజనీ గారు నో ఆగండి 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 కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు సార్. ఒక మాట, ఏం పెయిన్ చెప్పారు? ఎవడేం పెయిన్ చెప్పలా. మంత్రి పదవులు ఆశ చూపించారు, దానికి పోయారు. వ్యాపారాలు కావాలనుకున్నారు, వ్యాపారాల కోసం పోయారు. వీళ్ళే మేజర్గా 23 మందిలో అవకాశం మంత్రి పదవి కోసమో రాజకీయ అంటే అయితే అది అందులో అధికారం కోసం పోయారు, లేదా వ్యాపారం చేసుకుంటాక పోయారు. అంతకు తప్పితే వేరే ఎవరు కూడా జగన్ మమ్మల్ని బాధ పెట్టాడు వెళ్ళినాడు ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. 23 మందిలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. ఇప్పుడు ఒక మాట సార్, ఒక ఎంపీ గారు వెళ్ళారు, మళ్ళీ ఎందుకు వచ్చారు? బాధ పెట్టేవాళ్ళు అయితే ఆవిడ అసలు మా ఎలక్షన్స్ రిజల్ట్స్ అయినటువంటి నెలకు 2 నెలలకు వెళ్ళిపోయారు, మరి ఎందుకు వచ్చారు? బాధ పెట్టేడైతే రారు కదా. అమ్మో జగన్ బాధలు పడలేము రా బాబు, మనకు చంద్రబాబు సమ్మగా ఉంటుంది అనుకునేవాళ్ళు కదా. ఆ రోజు ప్రలోభాలు పెట్టి తీసుకెళ్ళాడు చంద్రబాబు, కానీ జగనే ధర్మం, మనకు జగన్ దగ్గర ఉండటమే కరెక్ట్ అనుకుని వచ్చారు.
Right right okay.